హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు వాక్య ధ్యానార్థమై సంఖ్యాకాండము 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాం.
జనులు ఆయాసమును గూర్చి
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను.
సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. వినబడెను. యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెంలో ఒక కొనను దహింప సాగెను.
యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో నొక కొనను దహింప సాగెను.
సాగెను. జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొన్నప్పుడు
జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
ఆ అగ్ని చల్లారెను. యెహోవా వారిలో అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటికి తబేరా అని పేరు పెట్టబడెను.
యెహోవా అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటికి తబేరా అను పేరు పెట్టబడెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక ప్రయాణం జరుగుతూ ఉంది. ఏం జరుగుతూ ఉంది?
ప్రయాణం.
ఒక ప్రయాణము జరుగుతూ ఉంది. ఆ ప్రయాణం వారికి తలుపు తినాను గాలి వస్తుంది, ఉడికిపోతా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రయాణము వారికి ఇష్టమై చేస్తున్నారా, వారికి ఇష్టం లేకుండా చేస్తున్నారా? ఇది మనం గమనించాలి.
ఇష్టం లేకుండా ఆయాసం.
ఇష్టం లేకుండా చేస్తున్నారా ఆ ప్రయాణము?
ఇష్టంతోనే చేస్తున్నారు.
ఇష్టంతోనే చేస్తున్నారు. ఐగుప్తు నుంచి కానానుకు బయలుదేరాలని యెహోవా వారికి సెలవిచ్చినప్పుడు వారు ఇష్టంతోనే బయలుదేరారు. అంటే they are like, అంటే వారి బానిసత్వం వారికి పోవాలి, వారి విడుదల వారికి కలగాలి అనే ఒక ఆలోచనలో వాళ్ళు తమ ప్రయాణాన్ని సాగించారు. యాక్చువల్గా వాళ్ళ ప్రయాణం సాగించేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక విజన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు వారిని ఐగుప్తు నుంచి కానానికి తీసుకెళ్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆయన చెప్పేది ఎలా చెప్పాడు? మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి మిమ్మల్ని తీసుకెళ్తాను, మిమ్మల్ని గొప్ప జనాంగా చేస్తాను, మీరు స్వతంత్రులుగా ఉంటారు, మీరు గొప్పవారిగా ఉంటారు అనేసరికి ఎవరికైనా ఏం కలుగుతుంది?
ఆశ.
ఎవరికైనా ఏం కలుగుతుంది? బానిసత్వంలో ఉన్నవాడికి ఏం కలుగుతుంది? ఆశ కలుగుతుంది. ఇంకా ఆ ప్రయాణం ఎలా ఉంటుందంటే సంతోషముతో వెళ్ళేటప్పుడు కూడా ఐగుప్తులు వీరికి వెండి నాణాలు, బంగారు నగలు, బంగారుకు సంబంధించినవన్నీ ఇచ్చి వీరికి జంతువులు ఇచ్చి అనేకం ఇచ్చి వీరిని తరిమారు. ఇంకా ఆ ప్రయాణం ఎలా ఉంటుంది?
ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా శక్తి బలము. మమ్మల్ని బానిసలుగా చేసిన ఐగుప్తీయులు మమ్మల్ని స్వతంత్రులుగా విడిచిపెట్టారు. విడిచిపెట్టేటప్పుడు ధనాన్ని ఇచ్చి పంపించారు. ఇంకా ఎలా ఉంటుంది తెలుసా ఉజ్జీవము? యేసుతో జీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెలవను, యుద్ధనాదంబుతో పోదమా. మంచి ఉజ్జీవం. ఇలాగే మన ఆత్మీయ జీవితాలు కూడా మనం దేవుని ఎరగనప్పుడు, దేవుని గురించి తెలుసుకున్నప్పుడు, ఆయన పొరపాటు మనల్ని సేవకు పిలిచారనుకోండి, లేదంటే క్రైస్తత్వానికి పిలిచారండి, ఎలా ఉంటుందో తెలుసా?
ఇలాగే ఉంటుంది.
ఉజ్జీవంగా ఉంటుంది. చాలా ఉజ్జీవంగా బయలుదేరతాం, చాలా బలంగా బయలుదేరుతాం, చాలా శక్తితో బయలుదేరుతాం. ఆ పోయేటప్పుడు ఇంకా నాలుగు డబ్బులు ఇచ్చాడనుకో సేవకి వెళ్ళేటప్పుడు ఇంకెలా ఉంటుందో తెలుసా?
ఇంకా
ప్రపంచాన్ని జయించేస్తాను ఏసయ్యా, నీకోసమే బ్రతుకుతాను ఏసయ్యా, నీకోసమే మరణిస్తాను ఏసయ్యా. డబ్బున్నంత వరకు, ఏమున్నంత వరకు? డబ్బున్నంత వరకు. ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరారు. వారి దగ్గర ఆహారం ఉన్నంత వరకు, వారి దగ్గర నీరున్నంత వరకు ఉద్యోగం గట్టిగా సాగింది. ఎలా సాగింది? ఉద్యమం గట్టిగా సాగింది. ఎప్పుడైతే ఆహారం ముగించడం మొదలుపెట్టిందో, ఎప్పుడైతే నీరు అయిపోవడం మొదలుపెట్టారో, ఇక వారు ఎడారుల్లో, కొండల్లో, గుట్టల్లో పోతా ఉన్నప్పుడు ఆ కుటుంబాలు వేసుకొని, ఆ పిల్లల్ని వేసుకొని, అయ్యా 11 రోజులకు కానానికి పోవాల్సిన మేము ఇది ఏంటి, ఇలా సంవత్సరాలు తరబడి అలా తిరుగుతున్నాం, ఇలా తిరుగుతున్నాం, ఇలా తిరుగుతున్నాం, మాకేంటి కర్మ, మాకేంటి బాధ అని వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా?
గునుగుతున్నారు.
ఆయాసపడుతూ, సనుగుతూ, గొనుగుతూ ఒక కానానికి వెళ్ళాలంటే వారి దృష్టిలో ఇక ఈ బానిసత్వాన్ని నుంచి మేము బయటపడిపోయి స్వతంత్రులుగా ఆశీర్వదించబడతాము, స్వతంత్రులుగా దీవించబడతాము, ఇక మాకు ఈ బానిసత్వం వద్దు, మేము సుఖంగా ఉంటామనే ఆలోచన మాత్రమే ఉంది. కానీ ఇన్ని రోజులు బానిసత్వంలో జీవించిన వీరిని పరిశుద్ధంగా మార్చి ఆ కానానులోనికి తీసుకెళ్లాలనే ఆత్మీయ సత్యాన్ని వారు గ్రహించలేకపోయారు. ఈ కాలం క్రైస్తత్వం కూడా అంతే. సేవకు పరిగెత్తినప్పుడు బాగా డబ్బులుంటాయి, ఉద్యోగం ఉంటుంది. ఎప్పుడైతే మనకు సమస్యలు వస్తాయో, ఎప్పుడైతే మనకు కష్టాలు వస్తాయో, ఎప్పుడైతే బాధలు వస్తాయో, ఎప్పుడైతే ఇరుకులు వస్తాయో, ఎప్పుడైతే ఇబ్బందులు వస్తాయో, ఎలా ఉంటుంది తెలుసా మన ఫీలింగ్?
గునుగుడు సనుగుడు.
ఎలా ఉంటుంది? ఎందుకు పిలిచావు మమ్మల్ని సేవకి? ఇలా ఒక కోరిక ఉంటుంది, సేవకు వచ్చే ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. నేను ఇంకా యూట్యూబ్లో ఎక్కడ చూసా నా ఫోటోలే, నా పాటలే, నా ఇదే కావాలా. యవనస్తులు ఈ కాలంలో ఎట్లా ఇదే కావాలా, నేను ఒక జయద్వయం యేసులో పరిగెడతాం, యేసులో ఆశీర్వదించబడతాం. మేము ఆత్మల కొరకు కష్టపడడం, అయినా మాకు ఆత్మలు రావాలా. మేము ఉపవాసాలు ఉన్నాం, అయినా మాకు ఆశీర్వాదాలు కావాలా.
ఎన్ని కోరికలు, ఎన్ని ఆశలు ఈ ఇజ్రాయేలు ప్రజలు ఎలాంటి ఆశలు పెట్టుకున్నారో, ఈ ఇజ్రాయేలు ప్రజలు ఎలాంటి కోరికలు పెట్టుకున్నారో, ఈ కాలము క్రైస్తవులైన, ఈ కాలము సేవకులైన ఇదే అనుభవాల్ని కలిగి ఉంటూ ఉన్నారు. నువ్వు బయలుదేరేటప్పుడు నీ ఆశలు, నీ కోరికలన్నీ నెరవేర్చబడాలి అంటే, అందుకే ఆయన అంటున్నాడు, ఉచితముగా నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడను కానే కాదు.
ఎవరికి ఇచ్చేవాడు కాదు.
ఈరోజు మన జీవితం ఎలా ఉంది, మన స్థితి ఎలా ఉంది, మన పరిస్థితులు ఎలా ఉన్నాయనే ఆలోచన ఏమాత్రము లేకుండా, నాకు ఆశీర్వాదాలు కావాలి, నాకు దీవెనలు కావాలి, నేను స్వతంత్రుడిగా బ్రతకాలి, నేను స్వతంత్రుడిగా జీవించాలి, నా విజన్స్ వేరు, నా థింకింగ్స్ వేరు, నా ఆలోచనలు వేరు అంటే సరిపోదు. ఇజ్రాయేల్ ప్రజలు బయలుదేరింది దేవుని ఆలోచనతో. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? వారి సొంత ఆలోచన. క్రైస్తత్వంలో బయలుదేరినప్పుడు దేవుని ఆలోచనతో బయలుదేరుతాం. ఆయన ఎలా చెబితే అలా వినడానికి ఇష్టపడతాం. రాను రాను మన సొంత ఇష్టాలు, మన సొంత ఆలోచనలు, మన సొంత పెత్తనాలు, మన సొంత తలంపులు, మన సొంత కార్యాలతో మన జీవితాన్ని మనకు మనమే ఆయాసపరుచుకుంటూ యెహోవాకు కోపము తెప్పించేంతగా మన జీవితాలు మార్చబడతాయి.
కొలాప్స్
నువ్వు కానానికి వెళ్ళాలంటే, ఒక పరిశుద్ధమైన స్థలంలో నువ్వు అడుగు పెట్టాలంటే, ఒక వాగ్దాన భూమికి నువ్వు చేరాలంటే, నీ ఉన్న ఆలోచనతో, నీ ఉన్న జీవితంతో నువ్వు ఎలా వెళ్ళగలవు? ఎలా వెళ్ళగలవు? దేవుడిని తీసుకెళ్తాడా? దేవుడిని తీసుకెళ్తాడా? ఇది ఎలా అయిపోయిందంటే క్రైస్తత్వము, నీ కొరకు మేము సేవ చేస్తున్నాం, మాకు ఇష్టమే మేము సేవ చేయట్లేదు, మాకు ఇష్టమే మేము నీ సేవలో ఫలించాలని మాకు ఇష్టం లేదు, నువ్వు అడిగావు, నీ కొరకు మేము కష్టపడుతున్నాం, మాకు కలిగినవన్నీ ఇవ్వండి. ఈ కాలం క్రైస్తత్వము, సేవకుల తత్వం ఇలాగ ఉన్నాయి ఇజ్రాయెల్ ప్రజల్లాగా. నువ్వు పిలిచావు కాబట్టి మేము వచ్చాం. వీళ్ళ ఆలోచనలు ఇంకెంత అద్భుతంగా ఉన్నాయి, నేను మీకు చదివి వినిపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు. అవే ఆలోచనలు ఈ కాలం క్రైస్తవ సేవకులు, క్రైస్తవ విశ్వాసం ఇదే ఆలోచన ప్రకారం కూడా నడుస్తూ ఉన్నారు. 4వ వచనం చదివితే, వారి మధ్య ఉన్న మిత్రజనము, మిశ్రిత జనము, ఎలాంటి వాళ్ళంట? మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలు, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి.
చేపలను, దోసకాయలు, తెల్లగడ్డలు.
ఎలా ఉన్నాయంట?
జ్ఞాపకం.
ఎలా ఉన్నాయంట? అయ్యో, దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, దేవుడు మాకు ఒక రకమైన అనుభవాలు నేర్పిస్తున్నాడు. ఎందుకు ఆయన వారు కానానికి వెళ్ళేంత వరకు వారికి ఒకే ఆహారాన్ని పెట్టాడు? చెప్పండి, ఒకే ఆహారాన్ని ఎందుకు పెట్టాడు? మన్నాని ఎందుకు పెట్టాడు? అది ఒక పరిశుద్ధత, అదొక డిసిప్లిన్, అది ఒక సమానత్వాన్ని సూచిస్తుంది. ఒకడేమో చేపలు వండుకుంటే, ఒకడేమో చికెన్ వండుకుంటే, ఒకడేమో ఇంకా పెద్దది వండుకుంటే, ఒకడేమో ఇంకోటి వండుకుంటే, ఉన్నవాడు వండుకుంటే లేనివాడు ఏం చేస్తుంటాడు తెలుసా?
ఇంకొకటి చికెన్.
వాళ్ళకి చూస్తా ఉన్నారు.
దేవుడికి ఇష్టం లేదంట. క్రైస్తత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకేలాగా ఉండాలని ఆయనకి ఇష్టం. పేద ధనిక అనే తారతమ్యం ఆయనకి ఇష్టం లేదు. హెచ్చింపు తగ్గింపు అనే తారతమ్యం ఆయనకి ఇష్టం లేదు. ఎవరినైతే పిలిచాడో ఇజ్రాయిల్లో యూదా పెద్ద అని బెన్యామీను తక్కువని దేవుడు చూడలేదు. రూబెన్ పెద్ద అని యోసేపు చిన్న అని దేవుడు చూడలేదు. 12 గోత్రాలకు ఒకే ఆహారాన్ని పంచిపెట్టాడు. It's a discipline, సమానత్వం. 12 గోత్రాల వారికి ఒకే ఆహారాన్ని తిన్నారు, ఒకే నీరు తాగారు.
తాగారు.
ఇలాంటి సమానత్వం వచ్చినప్పుడు మనుషులకు ఏమవుతుందో తెలుసా? ఏమవుతుందో తెలుసా?
కోపం
మా బతుకులు ఇంత హీనంగా, మా నాన్నింట్లో మటన్ తినేవాళ్ళము, మా నాన్నింట్లో చికెన్ తినేవాళ్ళము, నిన్ను పెళ్లి చేసుకున్నాక
ఉన్నాయా?
గంజి తాగుతాను.
గంజినీళ్ళు తాగుతున్నాము. పెళ్లి కాకముందు నేను ఆరోగ్యంగా ఉన్నాను, పెళ్ళైన తర్వాత నేను అనారోగ్యంగా మారాను. ఇలాంటి క్రియలు, ఇలాంటి చేస్తాను. నువ్వు నడవాలి అంటే నువ్వు దేన్ని జ్ఞాపకం చేసుకోవాలి? నువ్వు కానానికి వెళ్ళాలంటే నువ్వు దేన్ని జ్ఞాపకం చేసుకోవాలి? నీ ఆలోచనలన్నీ భూ సంబంధమైన ఆలోచనలు అయినప్పుడు, నీ ఆలోచనలన్నీ తిండి ఆలోచనలు అయినప్పుడు, నీ ఆలోచనలన్నీ వ్యర్థమైన ఆలోచనలు అయినప్పుడు దేవుడికి కోపం రాక ఇంకేం వస్తుంది? ఆ కాలంలో అగ్నిని రగిలించాడు పాలెంలో. ఈ కాలంలో మనుషుల్ని నలగొడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? మనుషులు నలగొడుతున్నాడు, మనుషులు విరగ్గొడుతున్నాడు, మనుషుల్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నాడు. ఎందుకు? మన బ్రతుకు ఆయనకు నచ్చట్లేదు, మన జీవితం ఆయనకు నచ్చట్లేదు, మన స్థితి ఆయనకు నచ్చట్లేదు, మన ఆలోచన ఆయనకు నచ్చట్లేదు, మన తలంపులు ఆయనకు నచ్చట్లేదు, మన క్రియలు ఆయనకు నచ్చట్లేదు, మనమే ఆయనకు నచ్చట్లేదు.
నచ్చట్లేదు.
ఆయన ఒక మహిమతో మనల్ని తీసుకెళ్లాలంటే మనము చెత్తతో వెళ్తాం ప్రభువా అంటున్నాం. ఆయన తన మహిమతో నూతన యెరూషలేముకు మనల్ని తీసుకెళ్లాలంటే మాకొద్దు, మేము చెత్తతోనే నరకానికి వెళ్తాం ప్రభువా అని ఆలోచన కలిగి వాళ్ళు జీవిస్తా ఉన్నారు. అయ్యో మాకు తిండి లేక సొమ్మసిల్లిపోయాం. ఏంటట? ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లును, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. ఈ మన్నా కొత్తిమీర గింజ వలె ఉండెను, చూపునకు అది బోలం వలె ఉండెను. జనులు తిరుగుచూ దానిని కూర్చుకొని తిరుగుట విసిరి లేక రొట్టె దంచి పెన్నం మీద కాల్చి రొట్టెలు చేసిరి. దాని రుచి కొత్త క్రొత్త నూనె రుచి వలె ఉండెను. రాతి యందు మంచు పాలెం మీద కురినప్పుడు ఆ మన్నా దాని వెంటనే పడెను. జనులు తమ తమ కుటుంబంలో ఎవరి గుడారము ద్వారం వద్ద ఏడవగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను. ఏం చేస్తున్నారంట? సేవకొచ్చి క్రైస్తత్వాలకు వచ్చి మా బతుకులు ఎందుకు అయిపోయాయి ప్రభువా, మాకు ఈ లేమి ఎందుకు ప్రభువా, మాకు ఈ బాధలు ఎందుకు ప్రభువా, మేము కడుపు నిండా తినేయడానికి మాకు స్థితి లేదా ప్రభువా అని జనులు ఏం చేస్తున్నారు? మాకు మాంసం కావాలని ఎవరి దగ్గర ఏడుస్తున్నారంట? మోషే దగ్గర ఏడుస్తా ఉన్నారు. ఈరోజు నీ ఏడుపు దేని కొరకు కావాలి? నీ కన్నీళ్ళు దేని కొరకు కావాలి? నీ పరిస్థితి దేని కొరకు కావాలి అనే సంగతిని మరచి లోక కోరికల కొరకు, లోక ఆశల కొరకు, లోక క్రియల కొరకు, కడుపు కోసం ఏం చేస్తా ఉన్నారు? ఏం చేస్తా ఉన్నారు? ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. నిన్ను దేవుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను కానానికి తీసుకెళ్ళాలి అంటే 11 రోజుల్లో తీసుకెళ్లే దేవుడు 40 సంవత్సరాలు నిన్ను తీసుకెళ్లే వ్యక్తిగా మార్చాలంటే not a easy task దేవునికి. 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు అంటే జోక్, 40 years అంటే వీరిలో ఎంత భయానకమైన ఆత్మీయ జీవితం, ఐగుప్తు తత్వం, ఐగుప్తు విగ్రహాలు, ఐగుప్తు కార్యాలు, ఐగుప్తు తలంపులు, ఐగుప్తు ప్రతి ఆలోచన ఉందో ఒకసారి ఆలోచించాలి. వీరి కొరకు దేవుడు కష్టపడుతున్నాడు అనే సంగతిని మరిచి మేము సుఖంగా లేము, మేము సంతోషంగా లేము, మా జీవితాలు ఆశీర్వకరంగా లేవు, మా బ్రతుకులు ఆశీర్వకరంగా దీవెనకరంగా లేవని సనుగుతూ గొనుగుతూ లోకం వైపు పరిగెడుతూ జీవిస్తూ ఉన్నారు. దేవునికి ఏం కలుగుతా ఉంది తెలుసా?
కోపం.
ఏం కలుగుతా ఉంది తెలుసా? కోపం కలుగుతా ఉంది. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల కోపం వచ్చింది. ఎవరి కొరకు వచ్చింది?
ఇద్దరు.
ఎవరు అంటారు వాళ్ళిద్దరు?
మోషే.
మోషే,
ప్రభు అయిన దేవుని తండ్రి.
దేవుడు. మోషేకి ఎందుకు కోపం వచ్చింది, దేవునికి ఎందుకు కోపం వచ్చింది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫస్ట్ దేవునికి కోపం రావడానికి కరెక్ట్ రీజన్ ఉంది. గొనుగుడు సనుగులు ఇంపార్టెంట్ కాదు. నిన్ను సేవకు పిలిచిన దేవుని కొరకు నువ్వేం చేయాలి, నీ జీవితాన్ని ఎలా సమర్పించుకోవాలి, నీ జీవితాన్ని ఎలా ఆయనకి ఇవ్వాలి అనే ఆలోచన లేక ఐగుప్తు అనుభవాలన్నీ నువ్వు చేస్తే దేవునికి నువ్వు ఐగుప్తులో ఉండడం బెస్ట్ కదండి. నువ్వు కానానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నిన్ను సేవకు పిలిచాల్సిన ఆయన అవసరం ఏంటి? నువ్వు ఆయన సేవ చేస్తున్నావు అంటే ఎలా చేయాలి? పరిశుద్ధంగా, పవిత్రంగా, విశ్వాసముతోను, నిరీక్షణతోను, ఓర్పుతోను, ప్రేమతోను, సహనంతోను సేవ చేయాలి.
పరిశుద్ధంగా.
నేను అలా చేయను ప్రభు, ఐగుప్తులో నువ్వు ఎలా జీవించాలో నేను అలాగే నీతో నడుస్తానంటే కోపం రాక ఏమొస్తుంది దేవునికి? ఇంకా మన అదృష్టవంతులం, మనం అదృష్టవంతులం. యెహోవా దేవుడు మన పైన ఆధిపత్యాన్ని కనపరచట్లేదు. మన పైన ఎవరు ఆధిపత్యాన్ని కనపరుస్తున్నారు? ఎవరు?
ఆహా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆధిపత్యాన్ని మన పైన కనపరుస్తున్నారు. కనుకనే కనికరా స్వరూపుడు కృపామయుడుగా మనల్ని క్షమిస్తూ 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 వస్తున్నాడు.
ఆ.
అదే యెహోవా తండ్రి యేసయ్య ప్లేస్లో ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది తెలుసా? ఏమవుతుంది? అరణ్యంలోనే రాలిపోతాం. ఎక్కడ రాలిపోతాం? అరణ్యంలోనే రాలిపోతాం. అంటే ఏంటి ఇక్కడ దేవుడి కోపం రావడానికి ఒక రీజన్ ఉంది, కానీ ఇంకొక వ్యక్తి కోపం వస్తుంది ఇక్కడ. ఎవరికి?
మోషే.
మోషేకి. వాళ్ళు మోషే దగ్గరికి పోయి ఏడ్చేసరికి మోషే అంటున్నాడు, వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. ఎట్లట? వాళ్ళు ఏడవడం మోషేకి అంటే ఎందుకు ఈ బాధలన్నీ వాళ్ళకు నువ్వు పెడతావు, ఎందుకు ఈ కోపాన్ని నువ్వు కనపరుస్తావు, వీళ్ళ గోల నేను ఎక్కడ తట్టుకోవాలి, వీళ్ళని నేను ఎలా భరించాలి?
చెడ్డదిగా.
ఏమంటున్నాడు తెలుసైనా? అసలు ఈయన మాట ఏంటో ఆశ్చర్యం వేస్తుంది. కాగా మోషే యెహోవాతో ఇలాగ సెలవిచ్చెను, ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షం రానియక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? నేను ఈ సర్వజనమును గర్భమును ధరించి తినే, నేను ఈ వీళ్ళను కట్టినా, నేను వీరిని కట్టినా, పాలిచ్చి పెంచుడు తండ్రి పసిపిల్లను మోయినట్లు నేను వీరికి వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మును ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావే.
ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చిచు తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుతున్నారు.
అడుగుతున్నారే.
ఇది ఎక్కడి గోల మహాప్రభో? వీళ్ళని తీసుకెళ్ళటమే పెద్ద టాస్క్ అయితే వీళ్ళకు మాంసాలు, రుచులు, ఉల్లిగడ్డలు, కొత్తిమీరలు, తెల్లగడ్డలు, మీ ఏదో చెప్పారు బా, నాకు గుర్తులేవు ఏవో చెప్పారు.
మాంసం ఉల్లిపాయలు
కూరాకులు.
ఆ కూరాకులు, ఆ ఆకులు, ఈ ఆకులు, ఇవన్నీ నేను ఎక్కడి నుంచి తెచ్చేయాలి? ఇలా నేను కంటినే, వీళ్ళు నా కడుపున పుట్టారా? ఇలా నేను నాకు ఈపులు కలుసుకొని పొమ్మంటున్నావు నువ్వు. ఇద్దరికి వ్యక్తులకు కోపం వచ్చింది. ఒక వ్యక్తి మానవుడికి, ఒక వ్యక్తి దేవునికి. మానవుడి కోపం విసిగిస్తున్నారు, మానవుడి కోపం నా దగ్గర లేనివి
అడుగుతున్నారు.
అడుగుతున్నారే.
అడుగుతున్నారు. దేవుని కోపం నాకు నచ్చిన విధంగా జీవించట్లేదు, నాకు నచ్చిన విధంగా వీళ్ళు బ్రతకట్లేదు.
ఉండట్లేదు.
ఈ కాలపు క్రైస్తవ సమాజం కానీ, ఈ కాలపు క్రైస్తవ సేవకుల తత్వం కానీ, విశ్వాస తత్వం కానీ ఈ అనుభవాల గుండానే నడుస్తా. క్రైస్తత్వం అంటే అనుకుంటున్నారు ఒక సుఖమైన సంతోషకరమైన జీవితం అనుకొని క్రైస్తత్వంలో పరిగెడతారు. దేవుడు సేవకు పిలిచినప్పుడు వెళతావా? వెళతాను ప్రభా, నా కోసం జీవిస్తాను ప్రభా, నీ సర్వస్వాన్ని అర్పిస్తావా? అర్పిస్తా ప్రభా. 4 రోజులు నడువగానే
ఆయాసం.
సనుగుడు గొనుగుడు, సనుగుడు గొనుగుడు, సనుగుడు గొనుగుడు. ఆఖరికి నడిపించే నాయకుడు సనుగుడు. ఆఖరికి ఏలియాలాగా ఏమంటాడు తెలుసా మోషే కూడా? నన్ను చంపేయి, నన్ను చంపేయి. ఉంది చక్కగా 14వ వచనంలో చూస్తే, అది నేను భరింపలేని భారము, నీవు నాకు ఇట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపము, నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధను చూడకున్నట్లు నన్ను చంపము. ఏలియా ఎట్లా అడిగాడు? ఇక చాలు, నన్ను చంపేదేవా. మోషే అయ్యగారు అదే అడుగుతున్నారు, నన్ను చంపే. ఇలా నన్ను చంపేని ఎప్పుడు అడగలమంటే మనం దేవుని దగ్గర నీతిగా జీవించినప్పుడు అడగలం. నీతిగా లేనప్పుడు అడగలేము. నన్ను చంపొద్దు ప్రభా అంటాడు. నీతిగా లేనప్పుడు, నీతిగా ఉన్నప్పుడు నన్ను చంపు ప్రభా అంటాడు. అని ఈ కాలము సేవకుల తత్వమైనా సరే చిన్న సమస్య వస్తే నన్ను చంపే ప్రభా, ఏం కావాలంట? నన్ను చంపే. ఒక పాట పాడతారు, నన్ను చంపవా, నన్ను చంపవా నా యేసయ్యా. ఆయన అంటాడు, ఏమిరా మీరు ఇట్లా తయారయ్యారు?
ఈరోజు పిలువబడిన సేవకులు ధనం కోసము, లోకాశల కోసము, లోకక్రియల కోసం, ఐగుప్తు అనుభవాల కోసం పరిగెడతా ఉంటారు. నిన్ను భయంకరమైన పనికిరాని ఆ పనికి మాలిన స్థలంలో నుంచి, ఆ పనికి మాలిన స్థితిలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాను. ఈరోజు నువ్వు ఏమంటున్నావు తెలుసా? దేవునికే విరోధి అవుతుంది, దేవునికే కోపం తెప్పించే విధంగా నీ జీవితం ఉంది. నువ్వు పరిశుద్ధత లేకుండా నీకు ఆశీర్వాదాలు ఎలాగొస్తాయి? నువ్వు పరిశుద్ధతను సంపాదించుకోకుండా నువ్వు సంఘం ఎలా అభివృద్ధి అవుతుంది? నీవు దేవుని కొరకు నీ జీవితాన్ని సమర్పించకుండా ఎలా నువ్వు ఫలించగలవు? ఎలా దేవునిని ఆశీర్వదించగలవు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇలాంటి అనుభవాలు ఈ కాలపు క్రైస్తవ జీవితాల్లో కానీ, క్రైస్తవ సేవకుల్లో కానీ, క్రైస్తవ కుటుంబాల్లో కానీ అత్యధికంగా ఉన్నాయి. యేసయ్య నమ్ముకుందే ఆశీర్వదించడానికైతే ఆ యేసయ్య మమ్మల్ని బాధ పెడుతున్నాడు. ఆ యేసయ్య మమ్మల్ని ఎందుకు బాధ పెడతాడు ఆయన? ఎందుకు కష్టపెడతాడు ఆయన? నీవు
సరిగా లేకుండా.
సరిగా
అగ్ని వలే, అగ్నిలో మండించిన బంగారు వలె నువ్వు మారాలని. ఎలా మారాలని?
అగ్ని
శ్రేష్టమైన బంగారుగా నువ్వు మారాలని. శోధింపబడినప్పుడే సువర్ణముగా నువ్వు మార్చబడగలవని కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారికి మాత్రమే తెలుసు. ఈరోజు మనకు వచ్చే కష్టాలు, మనకు వచ్చే బాధలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు మన పాత జీవితంలో లేని నా పాత వాళ్ళంతా, నా అన్నదమ్ములంతా, నా అక్కచెల్లెలంతా ఆశీర్వదించబడతారు, నేను దేవుని సేవకు వచ్చి నేను ఏమీ ఆశీర్వదించబడలేదు, నా స్నేహితులు ఫ్లాట్లు కొంటున్నారు, నా స్నేహితులు కార్లు కొంటున్నారు, స్కూటర్లు కొంటున్నారు, మంచి ఆశీర్వాదంగా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు, నేనైతే ఎందుకు ఇలా ఉన్నాను? దీనంతటికి ఒకటే కారణం, you are not a perfect person for Jesus Christ. నువ్వు దేవుని కొరకు ఒక మంచి సేవకుడిగా కానీ మంచి క్రైస్తవుడిగా కానీ ఉండట్లేదు. నువ్వు అలా ఉండగలిగితే you should bless. ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు, నువ్వు ఖచ్చితంగా ఆశీర్వాదానికి రాగలుగుతావు. ఈ కాలం నాటి క్రైస్తత్వం ఇలాగ ఉంది. ఆ కాలంలో ఇశ్రాయేలు యొక్క జీవితాలు అలాగున్నాయి. ఈ కాలంలో మన జీవితాలు కూడా అలాగే. కాబట్టి మనం ఏం చేయాలి? ఫస్ట్ నన్ను మార్చు, ఫస్ట్ నన్ను మార్చు. నువ్వు నాకు మన్నాని ఇస్తే నేను మన్నానే తింటాను, నాకొద్దు. నువ్వు ఏది ఇస్తే అదే తింటాను, నువ్వు ఏది ఇస్తే అదే చేస్తాను, నువ్వు ఎలా బ్రతకమంటే అలాగే బ్రతుకుతాను. ఈ తలంపులు, ఈ ఆలోచనలు ఎప్పుడైతే మనకు వస్తాయో, దేవుని మనం ఎప్పుడైతే ఆయాస పెట్టామో, ఎప్పుడైతే సనుగుడు, అందుకే కుటుంబాల్లో సనుగుడు ఉందా భయంకరమైన దురాత్మలు వాళ్ళు నింపాలి. కుటుంబాల్లో గొరుగుడు ఉందా భయంకర అపవిత్రాత్మల చేత వాళ్ళు, ఐగుప్తు అపవిత్రాత్మల చేత వాళ్ళు పీడింపబడతారు. సనుగుడు గొనుగులకి వాళ్ళకి ఐగుప్తు అపవిత్రాత్మలు వారితో ఉన్నాయి కనుకనే వాళ్ళు ఎప్పుడు దేవుణ్ణి సనుగుతూ గొనుగుతూ, మోషేను అహరోను సనుగుతూ గొనుగుతూ వాళ్ళు జీవించాలి. ఈరోజు ఎవరైనా సనిగారనుకోండి, గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఐగుప్తు దురాత్మలు బలంగా ఉంటున్నట్టు. సనగొద్దండి, గొనగొద్దండి, మౌనంగా ఉండండి, ప్రార్థించండి.
కోప్పడ్డం వేరు, సనగడం గొనగడం వేరు. ఎదుటివారు తప్పు చేస్తే కోప్పడచ్చు, అలా కాదు ఇలా జీవించాలని చెప్పొచ్చు. ఉదయం మొదలుకొని రాత్రి దాకా చెవులు గారదాకా సనుగుతా, చెవులు గారదాకా గొనుగుతా ఉంటే దేవుడికే కోపం వచ్చినప్పుడు మానవులకు ఎందుకు రాదు? అలా వస్తే మనలో ఏమున్నట్టు? భయంకరంగా ఐగుప్తు దురాత్మ ఉన్నట్టు. కనుక మనం ఏం చేయాలి? ఒక ప్రయాణం మనం ప్రారంభమిస్తే ఒక వ్యక్తితో, అది భార్య అయినా, భర్త అయినా, క్రీస్తు అయినా, సంఘమైనా, ఎవరైనా సరే, మనం ఒక ప్రయాణం ప్రారంభించామంటే మనం కొన్ని థాట్స్ పెట్టుకొని ప్రారంభిస్తాం. అది చాలా తప్పు. మనం ప్రయాణం ప్రారంభిస్తే, ప్రభా నువ్వు ఎలా నడిస్తే మేము అలా నడుస్తాం. అందుకే ఆయన ఊరికే చెప్పలా, నేను మంచి గొర్రెల కాపరని ఎందుకు చెప్పాడు? కాపరి ఎలాగెళ్తే గొర్రెలు కూడా అలాగెళ్తాయి.
బాయ్.
మనం అలా వెళ్ళాలి అంతే. దేవుడు మనం ఎలా నడిపిస్తాడు అలాగే వెళ్ళాలి. కష్టాల, బాధల, దుఃఖాల, ఇబ్బందుల అన్నీ వస్తే ప్రార్థిస్తే ఇస్తానే ఉన్నాడు. 40 సంవత్సరాల వారిని ఎక్కడ చెప్పులు అరగలేదు, బట్టలు
మాసిపోలేదు.
వాళ్ళకి ఏది తక్కువ కాలేదు. కానీ శోధనలు రాక తప్పదు. ఆ శోధనలో దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి. కానీ నన్ను నీవలే మార్చుదేవా అని అడిగేవారిగా ఉండాలి. కానీ దేవుడి మీదే సనుగుడు, దేవుడి మీదే గొనుగుడు మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పటికది ఆశీర్వాదకరంగా మారనే మారదు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రిస్కిల్లా ప్రార్థన చేయవచ్చు. శ్రీలత ప్రార్థన చేయమ్మా.